హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శ్వేత పోలీసుల దగ్గరికి వచ్చి నేను ఆ అమ్మాయితో మాట్లాడాలి అని ఈ విధంగా శ్వేత చెప్తూ ఉంటుంది. ఇక రూప దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. చూడు రూప, నువ్వు బయటికి రావాలంటే నా వల్లనే సాధ్యమవుతుంది అని ఈ విధంగా శ్వేత చెప్తూ ఉంటుంది. కానీ ఒక డీల్ పెడతావా? రాజును నన్ను ఇద్దరిని ఒక్కటి చేస్తే నిన్ను బయటికి రప్పిస్తాను అని ఈ విధంగా శ్వేత చెప్తూ ఉంటుంది. ఇక కోపంతో రూప శ్వేతను కొడుతూ ఉంటుంది. చూడు రూ చూడు శ్వేత, నా రాజు ఉన్నాడు, నా రాజే నన్ను బయటికి రప్పిస్తాడు అని ఈ విధంగా రూప చెప్తూ ఉంటుంది. మరోవైపు రాజు రూప ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఈ అమ్మాయినా నిన్ను యాక్సిడెంట్ చేసింది అని ఈ విధంగా అతనికి చెప్తూ ఉంటాడు. అతను మాత్రం ఈ అమ్మాయి కాదు అని తల ఊపుతూ ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్ వస్తూ ఉంటారు. ఇక డాక్టర్తో శ్వేత కూడా మాస్క్ పెట్టుకొని వస్తూ ఉంటుంది. ఇక రాజు వెళ్ళిపోగానే ఇక శ్వేత మాస్క్ తీసి చూపిస్తూ ఉంటుంది. అతను టెన్షన్ పెడుతూ ఉంటాడు. ఈ అమ్మాయే అని చెప్పాలనుకుంటాడు కానీ అతనికి మాట్లాడనీకి రాదు. ఇక వెంటనే శ్వేత అతన్ని చంపేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.